ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై వందే మాతరం ఎక్కడ పాడినా వినిపించినా మొత్తం ఆరు చరణాలను కలిపి పాడాలి అంటూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రపతికి సంబంధించిన కార్యక్రమాలు మొదలుకొని అన్ని ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో వందే మాతర గేయాన్ని తప్పనిసరి చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు పాఠశాలల్లో వందే మాతరం మొదటి రెండు చరణాలను మాత్రమే పాడించేవారు. అయితే ఇకపై ఆరు చరణాలు పాడుతూ భవిష్యత్ తరాలకు ఈ గేయంపై గౌరవం పెంచేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. వందే మాతర గేయాన్ని పాడేటప్పుడు ప్రతి ఒక్కరూ గౌరవ సూచకంగా నిలుచోవాలని, గేయాన్ని ఆలపించేటప్పుడు ఇతరులు ఇబ్బంది పెడితే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూచించింది. అన్నింటికంటే ముఖ్యంగా ఇక నుంచి జాతీయ గీతం జనగణమన కంటే ముందుగా వందే మాతరాన్ని ఆలపించాల్సి ఉంటుంది. వందే మాతరం ఆరు చరణాలను మూడు నిమిషాల పది సెకండ్ల వ్యవధిలో పూర్తి చేయాల్సి ఉంటుంది.